Country న్యూస్కి స్వాగతం. సినీ heroine kalyani మాజీ భర్త, నటుడు, దర్శకుడు సూర్యకిరణ్ తాజాగా తుదిశ్వాస విడిచారు. సోమవారం ఆయన చెన్నైలో కన్నుమూశారు. గత కొన్ని సంవత్సరాలు కొన్ని రోజుల నుంచి పచ్చకామెర్ల వ్యాధితో బాధపడుతున్నట్టు ఆయన ఆ వ్యాధి మరింత పెరగడంతో కన్నుమూసినట్టుగా తెలుస్తుంది. కాగా సూర్యకిరణ్ తెలుగులో సత్యం, ధనా ఫిఫ్టీ వన్, బ్రహ్మాస్త్రం, రాజుభాయ్ వంటి సినిమాలను రూపొందించారు. ఆయన మరణంతో సినీ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన మృతిపై సినీ ప్రముఖులు సంతాపం తెలియజేశారు.